హాయ్ ఫ్రెండ్స్, మనము ఈరోజు టమాటా రసం ప్రిపేర్ చేస్తున్నా నేను. చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి చేసే విధానం అంతా చూపిస్తారండి. చాలా హెల్దీ అండి ఇది. చిన్న పిల్లలకైనా దగ్గు జలుబు ఇట్లా ఉంటుంది కదా, మంచిగా కొంచెం మిరియాలు ఎక్కువ వేసి జీలకర్ర మిరియాలతో మంచిగా చేసి చూపిస్తానండి. ఈజీగా పెద్దవాళ్ళు అప్పుడు పెద్దవాళ్ళు రసం చేసినప్పుడు ఉడకబెట్టి అలా చేసేటోళ్ళు కాకుండా అలా కాకుండా పచ్చికాయలతోనే మంచిగా మిక్సీకి వేసి చేసి చూపిస్తానండి. చేసే విధానం అంతా చూపిస్తారండి. హాఫ్ కిలో టమాటాలు తీసుకున్నాను. టమాటా రసం చేసి చూపిస్తానండి. చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చి టమాటాలతోనే మంచిగా మిక్సీకి వేసి పచ్చి టమాటాలతో రసం చేసి చూపిస్తానండి. అన్నీ కట్ చేసుకొని నీట్గా శుభ్రంగా కడిగేసి ఇట్లా పండు టమాటాలు తీసుకోవాలండి. అప్పుడే రసం మనకు చాలా టేస్ట్ ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. చిన్నపిల్లలకైనా ఒక మంచిగా ఏం ఏం కర్రీ లేనప్పుడు ఒక ఎగ్ ఆమ్లెట్ వేసుకొని అయినా ఇట్లే తినేయచ్చండి. అంత టేస్ట్ ఉంటుంది రసము. హాఫ్ కిలో నాటు టమాటాలు తీసుకున్నానండి. ఇవి మిక్సీ జార్లోకి వేసుకుంటున్నా నేను. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేస్తున్నాను. మొత్తం అన్నీ మిక్సీలోకి వేసేసుకొని మిక్సీ బాగా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలండి. ఇట్లా మంచిగా మెత్తగా మిక్సీకి వేసుకున్న దాన్ని ఇట్లా స్కానర్ దాంతో మంచిగా ఇట్లా వడపోసి దాని పిప్పి మొత్తం తీసేయాలి. అందులోనే కొంచెం రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటూ ఈ పిప్పిలోనే మొత్తం అంతా ఈ విధంగా మొత్తం అంతా తీసేసుకోవాలి. ఈ విధంగా మంచిగా రసం తీసుకుని పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఇది ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేస్తాను నేను. నా ప్యాన్ పెట్టిన తర్వాత ఒక స్పూను రసం పొడి కోసమని ఒక స్పూన్ కందిపప్పు, హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక చిటికెడు మెంతులు. స్టవ్ మిడిల్లో పెట్టుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. అందులోనే ఒక ఐదారు ఎండుమిర్చి, ఇవి చాలా కారం ఉంటాయి కాబట్టి నేను ఒక ఐదారు వేస్తున్నాను. మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నా. ఇవన్నీ మంచిగా ఇట్లా ఫ్రై అయినాయి కదా, గ్యాస్ బంద్ చేసి చల్లగా అయిపోయిన దాకా మిక్సీలో వేసి మంచిగా పొడి కొట్టి చూపిస్తాను. మిక్సీ జార్లో వేసేసుకొని మంచిగా పొడి కొట్టుకోవాలి. పౌడర్ లాగా చేయాలి. ఇందులోనే ఒక ఐదారు వెల్లుల్లి కూడా వేసి పౌడర్ చేసుకోవాలి.
ఒక చిన్న కప్పులోకి వేసి పెట్టుకుంటున్నాను నేను. ఇందులోకి మనం ముందు రసం పౌడర్, రసం మంచిగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, చిటికెడు పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఇది రసం పౌడరు మంచిగా ఇందులో వేసేసి రసం మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఈ టైంలోనే మనం సాల్ట్, ఉప్పు మొత్తం అన్నీ, పులుపు అన్నీ చూసుకొని ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు, ఇందులోనే కొంచెం కొత్తిమీర. స్టవ్ పైన పెట్టి పావు గంట సాక మంచిగా మరిగించుకోవాలి. ఈ రసం అనేది బాగా చిక్కబడి కొంచెం మంచిగా దగ్గరకు వచ్చిన దాకా కొంచెం తగ్గాలి ఈ క్వాలిటీ అనేది. బాగా మరిగిన తర్వాత పోపు పెట్టుకోవచ్చు. రసము మంచిగా ఈ విధంగా బాగా మరిగించుకోవాలండి. ఈ క్వాలిటీ అనేది కొంచెం తగ్గాలి, తగ్గితేనే రసం బాగా మరిగినట్టు, అప్పుడే టేస్ట్ ఉంటుంది. మిరియాలు, జీలకర్ర మొత్తం అంతా రసానికి పట్టి చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇది టూ డేస్ అయినా ఖరాబ్ అవ్వదండి, మంచిగా ఉంటుంది. కలర్ఫుల్గా ఉందో. ఇలా నాకు ఇలా మంచిగా రైస్ తక్కువ వేసుకొని ఇలా మంచిగా తాగడం చాలా ఇష్టం అండి. ఈ మిరియాల రసం అంటే మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. చాలా ఇష్టం అండి. మా ఫేవరెట్ ఏదంటే ఎగ్ ఆమ్లెట్ వేసుకొని మంచిగా ఇలా వేసుకొని తినేయడం అంటే చాలా ఇష్టం అండి. దీంట్లోకి ఒక ఎగ్ ఆమ్లెట్, ఒక అప్పడము ఉంటే చాలండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది మంచిగా మరిగింది కదా, ఇది పక్కన పెట్టుకున్నాము. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఇవి ఆవాలు, శనగపప్పు, అలాగే జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి మంచిగా వేగాలి. ఇందులో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేస్తాను నేను. ఇందులో కొంచెం ఇంగువ, పోపు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ మంచిగా వేగిన తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకొని మంచి కొంచెం చల్లగా అయినాక రసంలో కలుపుతాను నేను. తాలింపు ఈ విధంగా మంచిగా అన్నీ ఇట్లా వేగినాయి కదా, వేగిన దాన్ని రసంలో కలిపేస్తాను. ఘమఘమలాడే టమాటా రసం రెడీ అయిందండి. చాలా టేస్టీ, చాలా ఘాటుగా చాలా బాగుంటుందండి. ఇది కట్ చేసి.